అర్హులైన పేదలందరికీ ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ ప్రక్రియ వేగవంతం చేయాలని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి సచివాలయ సిబ్బందిని ఆదేశించారు. నగరంలోని త్రోవగుంట, కేశవరాజుగుంట సచివాలయాలను ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి పరిశీలించారు. పేదల ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ ప్రక్రియ జరుగుతున్న తీరును పరిశీలించి ఉద్యోగుల నుండి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ నెల 20వ తేదీ ఒంగోలులో సీఎం why Jaganmohan రెడ్డితో అర్హులైన లబ్ధిదారులకు 25,000 ఇళ్ల పట్టాలు ఇవ్వటం జరుగుతుందని బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. గతంలో ఇళ్ల పట్టాలు ఇవ్వటం జరిగేదని, ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసి మహిళల పేరుతో పట్టాలు అందజేస్తున్నామని అన్నారు. మహిళలకు ఏమైనా ఇబ్బంది కలిగితే బ్యాంకులో ఇళ్ల పట్టాలు తనఖా పెట్టి నగదు పొందవచ్చని అన్నారు. ఇంటి మంజూరు పత్రాలు అందజేస్తామని, ప్రభుత్వం తరపున 2 లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని ఇస్తున్నామని అన్నారు. లేఅవుట్ ప్రాంతంలో అన్ని మౌలిక వసతులు కల్పిస్తున్నామని, స్కూళ్లు, హాస్పిటల్స్, పార్కులు, పార్కింగ్ స్థలాలు ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. 20వ తేదీ జరిగే సభలో సీఎం కొన్ని పట్టాలు ఇస్తారని, నేను చెప్పినట్లు అర్హులకు చీర పెట్టి ఇళ్ల పట్టా అందజేస్తామని అన్నారు. టీడీపీ వారు కోర్టును ఆశ్రయించి ఇంకా ఆపాలని చూస్తున్నారని, 231 కోట్ల రూపాయలతో ఇళ్ల పట్టాలు ఇస్తుంటే వారికి ఎందుకింత బాధ అని అన్నారు. కార్యక్రమంలో మేయర్ గంగాడ సుజాత, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
మళ్ళీ పట్టా వేరే సపరేట్ ఉంటుంది.
అది వేరు సార్. ఇది రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ మనం చేసి ఇచ్చినట్టు సచివాలయం నుంచి ఆ బెనిఫిషరీకి అందజేస్తాం సార్.
అదే మీరు అమ్ముకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు.
తర్వాత అఫీషియల్గా.
అంటే పాప అవసరాలను బట్టి ఉంటుంది. ఒక్క రోజు ఇల్లు కూడా మొదలు పెట్టుకోవచ్చు. మా ఊరు నోడ్లా గవర్నమెంట్ దాదాపు 2 లక్షల దాకా ఇస్తారు. ఇప్పుడు సీఎం గారు వస్తున్నారు 20వ తేదీ. ఆ రోజు మీరు మీ భర్త ఫ్యామిలీ వచ్చి
మీ ఫ్యామిలీ రావాలి, ఇస్తారు.
అక్కడికి వచ్చి ఇస్తారు పట్టాలు. అలాంటి కాలేదా?
ఇప్పుడు వచ్చిందని నాకు సంతోషం చెప్పడానికి వచ్చింది.
టిడ్కో ఇల్లమ్మా, టిడ్కో ఇల్లు కట్టారా?
ఆ డబ్బులు రిటర్న్ వచ్చినాయా?
డబ్బులు ఇచ్చేసారా?
డబ్బులు రిటర్న్ వచ్చినాయా?
అది
ఆనందం చెప్పడానికి వచ్చింది ఆమె.
మీకు విషయం చెప్పుకోవడానికి వచ్చింది సంతోషంగా.
వాళ్ళ హస్బెండ్
కాదు కాదు, అప్పుడు డబ్బులు కట్టారు కదా, ఆ స్లిప్లు ఇవ్వండి అమ్మా, నేను రాసిస్తాను.
ఆ డబ్బులు కూడా వస్తాయమ్మా, అవి కూడా వస్తాయి.
వారం వారం రోజులు మీ అకౌంట్ పడిపోతాయి ఆ డబ్బులు.
జీడిగుండేవాడు అన్న చనిపోయాడు, బాగలేక, ఆరోగ్యం బాగలేక. ఆమెకు పట్టా వస్తే ఆనందంగా చెప్తూ, అంటే నేను
మేము ఆ 75,000 కూడా వెనక్కి ఇచ్చేసి ఏర్పాటు చేస్తాం.
అవి చెప్పలే అసలు, నేను తీసుకున్నాను.
మా నీకు ఆ డబ్బు కూడా.
మంచి అక్కడ మంచి ఏర్పాట్లు ఉండాలి నీకు అన్ని. రేపు 20వ తేదీ నాడు ఇళ్ల స్థలాలు, మరి ఒంగోలు సంబంధించినటువంటి ఇళ్ల స్థలాలు దాదాపు 25,000 మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వటం జరుగుతుంది. దాంట్లో ప్రక్రియగా మరి ఇప్పుడు అందరూ కూడా ఎప్పుడూ లేని విధంగా ఇదివరకు గతంలో ఊరికి పట్టాలు మాత్రమే ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళ పేరు మీద రిజిస్టర్ చేసి ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఎప్పుడైనా దేనికైనా బ్యాంకులో పెట్టుకొని మీరు రుణాలు కూడా తీసుకునే పరిస్థితి ఉంటుంది. దీంట్లో అన్ని రకాలుగా వీళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి ఇస్తున్నాం. రేపు 20వ తేదీ సీఎం గారు మరి అక్కడ మన ఇళ్ళ పట్టాల దగ్గర ఆ స్థలంలోనే ఆయన అక్కడికి వస్తున్నారు. పట్టాతో పాటు ఇల్లు కూడా శాంక్షన్ చేసి లెటరు ఇంటి శాంక్షన్ కూడా ఇవ్వటం జరుగుతుంది. అందరికి కూడా ప్రతి ఒక్కరు కూడా ఆడ ఇల్లు శాంక్షన్ ఇవ్వటం జరుగుతుంది. ఇల్లుకి కూడా దాదాపు 2 లక్షల రూపాయలు ప్రభుత్వమే ఫ్రీగా ఇస్తుంది. అవన్నీ శాంక్షన్ లెటరు అక్కడే మనం బెనిఫిషియర్స్ అందరూ కూడా దీనికి సంబంధించి అందరూ కూడా అక్కడికి వస్తే అక్కడ ఒక స్టాల్స్ పెడుతున్నాం. అక్కడ ఏ డివిజన్కి ఆ డివిజన్ స్టాల్స్ పెట్టడం జరుగుతుంది. ఈ ఒకటి ఎన్ అగ్రహారం దగ్గర ఈ ఫ్లాట్లన్నీ కూడా అన్ని వసతులు, రోడ్లు వేసి, కరెంట్ ఇచ్చి, మంచినీళ్ళు సప్లై కానీ, పార్కు కానీ, మామూలుగా ఈ గ్రేటర్ కమ్యూనిటీలో ఏదైతే ఎమ్యూనిటీస్ ఉంటాయో మంచినీటి సౌకర్యం కానీ అన్ని రకాల సౌకర్యాలు అన్నీ ఏర్పాటు చేసి ఇల్లు కట్టించి అక్కడ ఒక పెద్ద టౌన్షిప్ని అందరూ కూడా అన్ని రకాలుగా అక్కడ ఉండేదానికి ఏర్పాటు చేయటం జరుగుతుంది. ఇది ఎక్కడ కూడా మరి ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం చేయని విధంగా ఈరోజు చేస్తూ ఉన్నాం. వీళ్ళకి సంబంధించి ఇక్కడి నుంచి రేపు ఆ పట్టాలు తీసుకునే దానికోసం కూడా ఇక్కడ బస్సులు కూడా ఏర్పాటు చేస్తున్నాం. అక్కడ అందరూ కూడా ఎవరైతే ఇప్పుడు రిజిస్టర్ చేసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఫ్యామిలీతో రావాలి. ఇప్పుడు రిజిస్ట్రేషన్ కాగితాలు అక్కడ ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఈ ఇల్లు శాంక్షన్ కూడా చేయడం జరుగుతుంది. తర్వాత నేను వచ్చి ఇక్కడికి ఈ గ్రామంలోకి వచ్చి ఇక్కడ తర్వాత పట్టా కాగితం, ఇది ఏమైనా రిజిస్ట్రేషన్ కాగితం అక్కడ ఇస్తారు. పట్టా ఇక్కడ ఇచ్చి పట్టాతో పాటు ఆ రోజు నేను మాట చెప్పినట్టుగా వాళ్ళ కుటుంబానికి బట్టలు పెడతానని చెప్పాను. ఆ బట్టలతో పాటు వాళ్ళకి పట్టా నేను వచ్చి 2-3 రోజులు వచ్చి ప్రతి డివిజన్లో తిరిగి అందరూ కూడా ఈ పట్టాలు ఇవ్వటం వాళ్ళకి అన్ని చెప్పిన మాట ప్రకారం చేస్తున్నాము తెలియజేసుకుంటా ఉన్నాం. తెలుగుదేశం వాళ్ళు ఇంకా కూడా కోర్టులో వేసి ఐజేసీ చేసి ఏదో ఆపాలని ప్రయత్నం చేస్తున్నారు. ఎన్ని రకాలుగా ఏమి చేసినా కూడా మాట ప్రకారం ఇచ్చి తీరుతాం. ఎంత ఖర్చు మేము కోర్టులో ఎదుర్కొంటాం. కానీ అసలు మేము 200 అసలు ఏం అర్థం కావటంలే. 230 కోట్లు పెట్టి స్థలాలు కొని మేము ఇస్తుంటే వాళ్ళకేం బాధ నాకు అర్థం కాల. వాళ్ళు ఒక పట్టా ఇవ్వలేదు గతంలో, మేము అందరికి కూడా ఇస్తుంటే పేద ప్రజల దగ్గర కూడా పట్టగొట్టేదానికి ప్రయత్నం చేస్తున్నారు. మీకు అంత మా మైలేజ్ వస్తుంది కావాలంటే నేను పోటీ చేయకుండా మానుకుంటా, కానీ పట్టాలు ఇవ్వకుండా మటుకు ఉండను.
మీకు మైలేజ్ వచ్చిద్దని కదన్నా.
ఖచ్చితంగా పేదలందరూ కూడా పట్టాలు ఇస్తాము.
20వ తారీఖున గౌరవ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మా ప్రీతమ నాయకులు గౌరవ శాసనసభ్యులు ఏదైతే అందరికీ కూడా ఇళ్ల పట్టాలు, పేద ప్రజలందరికీ కూడా ఇళ్ల పట్టాలు ఇస్తానని చెప్పి, ఇళ్ల పట్టాలు ఇస్తేనే నేను పోటీ చేస్తానని చెప్పి చివరికి ఆ పట్టాలు ఇచ్చే దిశగా ఈ రోజున మరి 230 కోట్ల రూపాయల్ని తీసుకుని వచ్చి మరి ఆ యొక్క రైతుల దగ్గర నుంచి యాక్విజిషన్ చేసి అందరికీ కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమాన్ని, రేపు పట్టాల పంపిణీ కార్యక్రమాన్ని గౌరవ సీఎం చేతుల మీదుగా మరి అందించబోతున్నారు. ఈ ఒంగోలు నియోజకవర్గంలో ఇంతవరకు మరి ఎన్నో పార్టీలు వచ్చినాయి వెళ్ళి, కానీ మరి వారు ఎవరికైనా సరే పట్టాలు ఇచ్చారు అని అంటే పేద ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే గతంలో కూడా మరి వాసనే అందరికీ పట్టాలు ఇచ్చున్నారు. ఇప్పుడు కూడా మరి 25,000 మందికి పట్టాలు ఇవ్వడం అనేది ఒక చరిత్ర సృష్టించాలన్నా పేద ప్రజలను చూడాలన్నా అది ఒక్క వాసన వల్లే సాధ్యమవుతుందని చెప్పి తెలియజేస్తూ, అలాగనే ఖచ్చితంగా ఈ రోజున మరి గతంలో పట్టాలు మాత్రమే ఇస్తారు, కానీ ఇప్పుడు పట్టాలతో పాటు రిజిస్ట్రేషన్ చేయించిస్తున్నారు. అంతేకాకుండా మరి ఇల్లు కట్టించే దిశగా కూడా మరి వారు ప్రయత్నాలు చేస్తున్నారు. దాదాపుగా 15,000 మంది ఇళ్లకు కూడా మరి ఆల్రెడీ శాంక్షన్ కూడా వచ్చింది. ఖచ్చితంగా మరి ఎప్పుడైతే మరి వాసన చేతుల మీదుగా పట్టాలు ఇస్తున్నారు, జగనన్న చేతుల మీదుగా మరి రిజిస్ట్రేషన్ పత్రాలు ఇస్తున్నారు, జగనన్న రిజిస్ట్రేషన్ పత్రాలు ఇస్తున్నారు, వాసనమ్మ పట్టాలు ఇస్తున్నారు. అలాగనే మరి హౌసింగ్ బోర్డు వాళ్ళు మాత్రము శాంక్షన్ కూడా చేస్తున్నారు. మీరు ఎప్పుడైతే మీ చేతిలో పట్టాలు అందుకున్న వెంటనే మీరు ఇల్లు కూడా కట్టుకునే దిశగా మరి వారు చేసిన యొక్క ప్రయత్నాలు. అంతేకాదండి, మనకి ఇప్పుడు వాసన చెప్పినట్లుగా కరెంటు కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, రోడ్లు కూడా మన ఒంగోలు కన్నా పెద్ద రోడ్లు వస్తున్నాయి. ఇక్కడ 40 అడుగుల రోడ్లు, 60 అడుగుల రోడ్లు, 80 అడుగుల రోడ్లు. అంతేకాదు కరెంట్ సప్లై కానివ్వండి, వాటర్ సప్లై కానివ్వండి, ఓవర్ హెడ్ ట్యాంక్స్ కానివ్వండి, అలాగే దాదాపుగా 8 వస్తున్నాయి. అది పెద్ద టౌన్షిప్. అంటే ఇప్పుడు మనకు ఒంగోలులో దాదాపు 80,000 ఇళ్ళు ఉంటే అక్కడైతే 12,000 ఇళ్ళు మరి ఎన్ అగ్రహారంలోను, అలాగే మరి వెంగముక్కలపాలెంలో అయితే మరి 12,000 ఇళ్ళు, ఈ రకంగా 25,000 ఇళ్ళని మరి ఇచ్చినట్టు ఘనత మరి మన వాసనకే దక్కుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతూ మరి రేపు 20వ తారీఖున వచ్చిన సీఎం గారి ప్రోగ్రామ్కి మరి జయప్రదం చేయవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.